Good evening, welcome to India 360. పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ఇరాన్ ఊహించని విధంగా ఇజ్రాయెల్పై దాడి చేసింది. ఈ దాడికి ఇరాన్ భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందేనని israel ప్రధాని నెతన్యాహు తేల్చి చెప్పారు. తమపై దాడి చేస్తే కౌంటర్ అటాక్స్ తప్పవని బెంజమిన్ పదే పదే హెచ్చరించాడు. అయినా ఇరాన్ దాడి చేయడంతో israel ప్రధాని ప్రతీకారంతో రగిలిపోతున్నారు. ఇరాన్పై దాడికి సిద్ధమవుతున్నారు. అయితే ఇరాన్పై israel ఎలాంటి దాడులకు దిగుతుందో, పరిణామాలు ఎలాంటి టర్న్ తీసుకుంటాయో అని పశ్చిమాసియాలో ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ యుద్ధంలో ఏ దేశం విజయం సాధిస్తుంది? ఎవరి వద్ద ఎలాంటి ఆయుధాలున్నాయి? సైనిక బలాబలాలేంటి? What story.
యుద్ధమే వస్తే విజయం ఇరాన్దా ఇజ్రాయెల్దా? ఎవరి వద్ద ఆయుధాలు, సైన్యం ఎక్కువగా ఉన్నాయి? israel చిన్న దేశమైనా ఇరాన్కు ఎందుకు వణుకు? పశ్చిమాసియా బాంబుల మోతతో దద్దరిల్లుతోంది. ఇజ్రాయెల్పై ఇరాన్ మిస్సైళ్ల దాడికి దిగడంతో అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. ఇరాన్ మిస్సైళ్ల దాడికి ప్రతీకారం తీర్చుకుంటామని israel స్పష్టం చేసింది. ఒకవేళ israel ప్రతీకార దాడులు చేస్తే యుద్ధం తీవ్రతరమయ్యే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రపంచవ్యాప్తంగా చాలా మందిని ఓ ప్రాథమిక ప్రశ్న వెంటాడుతోంది. పూర్తి స్థాయిలో యుద్ధమే జరిగితే ఏ దేశం విజయం సాధిస్తుంది అన్నదే ఆ ప్రశ్న. ఏ దేశానికి గెలిచే అవకాశాలు ఉన్నాయి? అత్యాధునిక టెక్నాలజీతో కూడిన ఆయుధాలతో ఉన్న israel పైచేయి సాధిస్తుందా? లేక సంఖ్యాపరంగా అత్యధిక బాంబులు, క్షిపణులు ఉన్న ఇరాన్ విజయ బాంబు పేలుస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఇప్పుడు చూద్దాం. ఇరాన్లో మొత్తం 9,20,00,000 మంది జనాభాతో ఉంది. అయితే israel జనాభా అందులో కేవలం 10వ వంతు మాత్రమే ఉంది. అంటే కేవలం 94 లక్షల మంది జనాభా మాత్రమే ఇజ్రాయెల్లో ఉందన్నమాట. ఇరు దేశాల మధ్య ఉన్న ఈ జనాభా తేడా ప్రభావం సైన్యంపైన పడుతోంది. ఇరాన్ సైన్యంలో 6,10,000 మంది క్రియాశీల సైనికులు ఉన్నారు. వీళ్లు కాకుండా 3,50,000 మంది రిజర్వ్ ఫైటర్లు, 2,20,000 మంది పారామిలిటరీ సైనికులు ఉన్నారు. సో వాటన్నింటినీ కలిపితే ఇరాన్ మొత్తం సైన్యం 11,80,000 మంది అన్నమాట. అయితే israel సైన్యం మాటేమిటి? ఇజ్రాయెల్లో 1,70,000 మంది క్రియాశీల సైనికులు ఉన్నారు. 4,65,000 మంది రిజర్వు, 35,000 మంది పారామిలిటరీ సైనికులు ఉన్నారు. మొత్తంగా israel వద్ద 6,70,000 మంది సైనికులు ఉన్నారు. సింపుల్ గా చెప్పాలంటే ఇరాన్ సైన్యంలో సగానికి కొంచెం ఎక్కువ మంది సైన్యం israel వద్ద ఉన్నారు. పరిస్థితి చూస్తుంటే టెల్ అవీవ్ సైన్యంలో సైనికులు తక్కువగా ఉన్నారు. వాస్తవానికి యుద్ధంలో సైనికుల సంఖ్య అనేది మ్యాటర్ కాదు. ఎందుకంటే ఇజ్రాయెల్లో ప్రతి పౌరుడు ఓ ఫైటరే. ఇజ్రాయెల్లో 18 ఏళ్లు పైబడిన ప్రతి పౌరుడికి సైనిక శిక్షణ ఇస్తారు. దాదాపు ఇజ్రాయెల్లో ఉన్న ప్రతి పౌరుడు 2 నుంచి 3 ఏళ్లు సైన్యంలో పనిచేసి ఉంటాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటుంది. ఇరాన్ కూడా ఇలాంటి తప్పనిసరి సైన్యంలో చేరికను అమలు చేస్తోంది. అయితే ఇరాన్లో కేవలం పురుషులకు మాత్రమే ఇది వర్తిస్తుంది. కానీ ఇజ్రాయెల్లో అలా కాదు. ఆడామగా ఎవరైనా సైనిక శిక్షణ పొందాల్సిందే.
కానీ ఇరు దేశాల మధ్య జనాభా వ్యత్యాసం భారీ తేడాగా ఉంది. దీని అర్థం ఇరాన్లో పోరాటం తెలిసిన వాళ్ళు, సైనిక శిక్షణ పొందిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సైన్యం పరంగా చూసుకుంటే యుద్ధంలో ఇరాన్కు అనుకూలంగా ఉంటుంది. అలాగే యుద్ధ ట్యాంకుల నంబర్లు, సాయుధ వాహనాల సంఖ్య, భూమిపై నుంచి ప్రయోగించే మొబైల్ రాకెట్ ప్రొజెక్టర్లు అన్నింటిలోనూ israel కంటే ఇరాన్ వద్దే ఎక్కువగా ఉన్నాయి. ఇరాన్ వద్ద 1996 యుద్ధ ట్యాంకులు, 65,756 సాయుధ వాహనాలు, 580 స్వయంచోదక ఫిరంగులు, 2050 ఫిరంగులు, 775 మొబైల్ రాకెట్ ప్రొజెక్టర్లు ఉన్నాయి. israel వద్ద 1370 యుద్ధ ట్యాంకులు, 43,407 సాయుధ వాహనాలు, 650 స్వయంచోదక ఫిరంగులు, 300 ఫిరంగులు, 150 మొబైల్ రాకెట్ ప్రొజెక్టర్లు ఉన్నాయి. సముద్రం పైన కూడా ఇదే పరిస్థితి కొనసాగుతోంది. israel వద్ద నేవీ సామర్థ్యం అంతగా లేదు. israel వద్ద యుద్ధ నౌకలు, విధ్వంసక నౌకలు, యుద్ధ విమాన వాహక నౌకలు లేవు. ఇరాన్ వద్ద మొత్తం 19 సబ్మెరైన్లు ఉంటే israel వద్ద కేవలం 5 ఉన్నాయి. israel వద్ద పెట్రోల్ నౌకలు మాత్రం 45 ఉంటే ఇరాన్ వద్ద కేవలం 21 మాత్రమే ఉన్నాయి. ఎస్కార్ట్ నౌకలు israel వద్ద 7, ఇరాన్ వద్ద 3 ఉన్నాయి. ఇరాన్తో పోలిస్తే israel నేవీ గొప్పదేమీ కాదు, కానీ ఇరాన్ నేవీని israel బీట్ చేయగలదు. సముద్రం పైన నంబర్లను చూసినా ఇరాన్ వద్దే ఎక్కువగా ఉంటాయి. ఇక ఇరు దేశాల మ్యాప్లు చూడండి. పశ్చిమాసియాలోని మధ్యధరా సముద్ర తీరంలో israel ఉంటుంది. 4 దేశాల ఆవల తూర్పు వైపున ఇరాన్ ఉంటుంది. సో ఇరాన్ పై israel యుద్ధానికి దిగితే జోర్డాన్, ఇరాక్ మీదుగా దాడి చేయాల్సి ఉంటుంది. ఇది ఆచరణలో అసాధ్యం. ఇక ఇరాన్ సైతం ఇజ్రాయెల్కు తమ యుద్ధ ట్యాంకుల్ని తరలించాలంటే కూడా అసాధ్యమే. దీన్ని బట్టి చూస్తే ఇరు దేశాలు నేరుగా తలపడే అవకాశాలు లేవు. israel iran నేరుగా యుద్ధంలో తలపడనప్పుడు సైన్యం సంఖ్య ఎంత ఎక్కువగా ఉన్నా అది పెద్ద మ్యాటరింగ్ కాదు. ఈ విషయంలో భూతల సముద్ర శక్తి ఏమాత్రం ఉపయోగపడవు. israel iran కేవలం గగనతలంలోనే పోరాటానికి దిగుతాయి. ఇదే ఇజ్రాయెల్కు కలిసి వచ్చే అంశం. israel వద్ద యుద్ధ విమానాలు 241 ఉంటే ఇరాన్ వద్ద 186 ఉన్నాయి. బాంబర్ విమానాలు israel వద్ద 39 ఉంటే ఇరాన్ వద్ద 23 ఉన్నాయి. దాడి చేసే హెలికాప్టర్లు israel వద్ద 48 ఉంటే ఇరాన్ వద్ద కేవలం 13 మాత్రమే ఉన్నాయి. వాయుశక్తిలో ఇరాన్ కంటే israel ఆధిక్యాన్ని కనపరుస్తోంది. అలా అని ఇదే యుద్ధంలో విజయం సాధించి పెడుతుందని చెప్పలేం. వాస్తవానికి వాయుసేన క్వాలిటీ అనేది ఇజ్రాయెల్కు ఆధిపత్యాన్ని కట్టబెట్టే అవకాశం ఉంది. ఇరాన్ వాయుసేనలోని ఆయుధాలు పురాతనమైనవి. ఇరాన్ ఫైటర్ జెట్లు 1960లు, 1970లోనివి. ఇరానియన్ విప్లవానికి ముందు 1979 కంటే పూర్వం ఉన్న ఫైటర్ జెట్లే తెహ్రాన్ వద్ద ఉన్నాయి. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే ఇరాన్ వద్ద అమెరికాకు చెందిన F-4, F-5 తరహా యుద్ధ విమానాల స్క్వాడ్రన్ ఉంది. స్క్వాడ్రన్ లో 12 నుంచి 24 వరకు యుద్ధ విమానాలు ఉంటాయి. ఇక స్క్వాడ్రన్ రష్యాకు చెందిన Su-24 తో పాటు మరికొన్ని ఫైటర్ జెట్లు ఇరాన్ వద్ద ఉన్నాయి. అయితే israel వద్ద మాత్రం అమెరికాకు చెందిన అత్యాధునిక ఫైటర్ జెట్లు F-15, F-16 తో పాటు స్టెల్త్ ఫైటర్ జెట్లు F-35లు కూడా ఉన్నాయి. దీనికి తెహ్రాన్ ఏమాత్రం పోటీ ఇవ్వలేదు. israel వద్ద ఉన్న లేటెస్ట్ F-35 యుద్ధ విమానాలను 1960లో నాటి అమెరికాకు చెందిన F-4లతో ఇరాన్ ఏమాత్రం ఎదుర్కొనలేదు. నింగిలో ఇజ్రాయెల్ను సవాల్ చేసే స్థాయిలో ఇరాన్ లేదు. ఒకవేళ పూర్తి స్థాయిలో యుద్ధం మొదలైతే israel వాయుసేన ఇరాన్లో విధ్వంసం సృష్టించొచ్చు. ప్రస్తుతం గాజా, లెబనాన్లో దాడులు చేస్తున్న తరహాలో ఇరాన్పై ఏరియల్ అటాక్స్ కు israel దిగే అవకాశం ఉంది. అయితే ఇరాన్పై దాడి చేయడం అన్నది israel కు అంత ఈజీ ఏం కాదు. అయితే నింగిలో israel దాడులకు దిగితే ఎదుర్కొనడం అసాధ్యమని ఇరాన్ కు ఎన్నో ఏళ్ల నుంచే తెలుసు. అందుకే తెహ్రాన్ నింగిలో దాడికి భిన్నమైన వ్యూహంతో రంగంలోకి దిగింది. ఫైటర్ జెట్లు, హెలికాప్టర్ స్థానంలో ఇరాన్ మిసైళ్లు, డ్రోన్లు దించుతోంది. ఇరాన్ డ్రోన్లలో అత్యంత కీలకమైనవి షహీద్ 136లు. ఇరాన్ కు సంబంధించిన బెస్ట్ కామికోజ్ డ్రోన్లు ఇవే. ఈ డ్రోన్లు తయారు చేయడం ఈజీ, ప్రయోగించడం అంతకన్నా ఈజీ. అంతేకాకుండా ఈ డ్రోన్లతో శత్రువులకు ఇరాన్ వణుకు పుట్టించగలదు. israel వద్ద డజన్ల కొద్ది ఫైటర్ జెట్లు ఉన్నాయి. ఇరాన్ వద్ద వేల సంఖ్యలో షహీద్ 136 డ్రోన్లు ఉన్నాయి. వైమానిక బాంబు దాడి విషయానికొస్తే ఇది నాణ్యత, పరిమాణంపైనే ఆధారపడి ఉంటుంది. israel నిత్యం ఇరాన్ డ్రోన్లను కూల్చేయగలదా? ఇక ఇరాన్ వద్ద ఉన్న ఫతే 1, ఫతే 2 రకం క్షిపణుల గురించి ప్రత్యేకంగా చెప్పనే అక్కర్లేదు. ఇవి ఇరాన్ తయారు చేసిన స్వదేశీ హైపర్సోనిక్ మిసైళ్లు. వీటిని ఎదుర్కోవడం చాలా కష్టం. israel iran మధ్య యుద్ధమే జరిగితే ఆర్థిక అంశాలు కూడా పరిగణనలోకి తీసుకోవలసి ఉంటుంది. పశ్చిమాసియాలోని అత్యంత సంపన్న దేశాల్లో israel ఒకటి. కానీ ఇరాన్ కొన్నేళ్లుగా ఆంక్షలతో అల్లాడుతోంది. israel జనాభా కంటే ఇరాన్ జనాభా 10 రెట్లు ఎక్కువ. కానీ జీడిపి మాత్రం తక్కువ. ఇరాన్ కేవలం చమురు, ఆయుధాల ఎగుమతులతోనే నెట్టుకొస్తోంది. ఒకవేళ ఇరానియన్ చమురు శుద్ధి కర్మాగారాలు, డ్రోన్ ఫ్యాక్టరీల్ని israel పేల్చేస్తే పరిస్థితి ఏమిటి? ఇరాన్ ఆర్థిక వ్యవస్థకు ఎలాంటి నష్టం వాటిల్లుతుంది? ఇరాన్లోని సాధారణ ప్రజలపై ఎలాంటి ప్రభావం చూపనుంది? చమురు శుద్ధి, డ్రోన్ ఫ్యాక్టరీలపై israel దాడి చేస్తే తెహ్రాన్ నిజంగా భరించగలిగే పరిస్థితుల్లో లేదు. ముఖ్యంగా యుద్ధం జరిగితే ఇరాన్ పరిస్థితి అధ్వానంగా మారనుంది. నిజానికి israel కు అదే ఆయుధంగా మారింది. వీటన్నింటికంటే israel కు ఉన్న అతి ప్రయోజనం మరొకటి ఉంది. దానితో ఇరాన్ అస్సలు పోటీ పడలేని విషయం. అదే israel కు యునైటెడ్ స్టేట్స్ అండగా నిలవడం. israel కు అత్యంత సన్నిహిత మిత్రదేశం అమెరికా. ఇరాన్కు రష్యాతో స్నేహపూర్వక సంబంధాలు ఉన్నాయి. చైనా మద్దతు కూడా ఉంది. కానీ israel కు అమెరికన్లు మద్దతు ఇచ్చినట్టు ఆ రెండు దేశాలు ఇరాన్కు మద్దతునియ్యవు. israel దాడికి గురైతే ఎవరూ ఒప్పుకోకపోయినా, అది తప్పైనా అమెరికా యుద్ధానికి దిగుతుంది. అమెరికాలో అధ్యక్షుడిగా ఎవరున్నా ఆ పని చేసి తీరుతారు. israel పై ఈగ వాలకుండా అమెరికా చూసుకుంటుంది. బహుశా israel ఇరాన్ యుద్ధమే జరిగితే అమెరికానే కీలకమైన నిర్ణయాత్మకమైన అంశం కావచ్చు. అమెరికా యుద్ధానికి దిగితే ఇరాన్ ఎదురు నిలిచి పోరాడడం అసాధ్యం.